చేపట్టినటువంటి రా కదలిరా సభల్లో భాగంగా ముగింపు సభ హిందూపూర్ సత్యసాయి జిల్లాలో పెనుగొండ నియోజకవర్గంలో కియా దగ్గర 4వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహింపబడుతోంది. అందులో భాగంగా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా జనాలు తరలి వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నాం. దానికి గాను మండల పార్టీ కన్వీనర్లకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ కమిటీ వాళ్ళకి అందరికి కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా అప్పీల్ చేసేది ఏమంటే, అందరూ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోండి. పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి సభ, ఎన్నికల ముందు నిర్వహిస్తున్నటువంటి సభ ఇది. ప్రజల్లో కూడా ఒక చైతన్యం ఉంది, ఒక మార్పు కోరుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు. ఇటువంటి అవకాశాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాను. దానికి అనుగుణంగానే పూర్తి స్థాయిలో దీన్ని పగడబందీగా ఎన్నికలను ఎదుర్కోబోయే ముందు నిర్వహిస్తున్నటువంటి సభ కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించుకుందాము. అందులో భాగంగా కదిరి నియోజకవర్గం పాత్ర కూడా పెద్ద ఎత్తున ఉండాలని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాను. అంతేకాదు, పదే పదే.